ముందుగా హిట్ టీవీ చూస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మరి సెప్టెంబర్ మాసం రానే వచ్చింది. సెప్టెంబర్లో ద్వాదశ రాశుల వల్ల గ్రహస్థితి ఎలా ఉండబోతుంది ఏంటి అని కూడా మనకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి హిట్ టీవీ ప్రేక్షకుల ముందుకు వచ్చారు. హిట్ టీవీ ప్రేక్షకుల కొరకు వచ్చారు. అలాగే ఏ ఏ రాశి వాళ్లకు ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి, వాళ్ళకి ఇచ్చే రెమెడీస్ ఎలా ఉండబోతున్నాయి అన్నీ కూడా మీకోసం చెప్పడానికి మా హిట్ టీవీ స్టూడియోలో రెడీగా ఉన్నారు ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి Suresh Babu గారు. మరి అడిగి తెలుసుకుందామా? నమస్తే సార్.
జై శ్రీమన్నారాయణ.
తదుపరి రాశి వృషభ రాశి. ఈ వృషభ రాశి వాళ్ళకి ఈ సెప్టెంబర్ మాసంలో ఎలా ఉండబోతుందంట?
ముందుగా ద్వాదశ రాశుల్లో ఒకటైనటువంటిది వృషభ రాశి.
వృషభ రాశి.
వృషభ రాశి అనగానే అందరిలోనూ బ్లూస్ బంప్స్ వస్తాయన్నమాట. అంటే ఇప్పుడు మీకు ఏదైనా మంచి నేషనల్ హీరో మూవీస్ రిలీజ్ అయినప్పుడు బ్లూస్ బంప్స్ వస్తాయి. ఎప్పుడు ఇప్పుడు చూడాలా, ఎప్పుడెప్పుడు ఆరాటం ఉంటుంది అనమాట, ఎప్పుడెప్పుడు రిలీజ్ అయిద్దా అని.
అవును,
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి సినిమా రిలీజ్ అయింది అనుకున్నావు, హిట్ ఫెయిల్తో సంబంధం లేకుండా ఎప్పుడెప్పుడు చూడాలని ఉంటుంది.
అంతే అంతే,
రజనీకాంత్ గారి సినిమా కానీ ఇట్లా ఉంటాయి అనమాట. కొంతమందికి అలా ఉండిపోతుంది బ్రాండెడ్గా.
ఖచ్చితంగా.
అలానే ఎందుకు చెప్పానంటే అలాంటి బ్రాండ్స్ ఉన్నవారే వృషభ రాశి వారు.
వృషభ రాశి.
అంటే వృషభ రాశి వారు ఒకరు ఉన్నారనుకోండి, వారి జీవితంలో ఎదుటి వాళ్ళు ముందుకు వెళ్ళడానికి ఏం పరికరాలు చేయాలి, ఎలాంటి పరిస్థితి ఏర్పరచాలి, ఇది చేస్తారు వాళ్ళు. అంటే వారి శ్రేయస్సు కోసం, వాడు జీవించే దానికోసం, వాళ్ళు కూడబెట్టుకున్న దానికోసం రాజకీయ నాయకుల్లా కాదు.
అవును.
వీరేంటంటే ఎదుటివారి శ్రేయస్సు, వారిని ఎలా దగ్గర చేసుకోవాలి, వారికి నేనేం చేస్తే మంచి అవుతుంది, ఈ ఒక ఆలోచనతో ఉంటారు వాళ్ళు. ముందుగా అయితే ఈ మాసంలో పుట్టినటువంటి వృషభ రాశి వారు ఎవరైనా ఉంటే వారందరికీ కూడా నా పుట్టినరోజు శుభాకాంక్షలు. వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు నా తరపు నుంచి.
తప్పకుండా తప్పకుండా.
అయితే ఈ యొక్క సెప్టెంబర్ మాసం వృషభ రాశి వారి గురించి మనం చెప్పుకున్నట్టయితే, ఇలాంటి ఆలోచన ఉన్నటువంటి వృషభ రాశి వారికి ఇక మనం వారికి ప్రెడిక్షన్స్ కానీ పరిహారాలు కానీ అవసరం లేదు. ఎందుకంటే ఎదుటి వారి శ్రేయస్సు కోరేటువంటి ప్రతి మనిషిలోనూ ఆ దేవత దేవుడు వారు నమ్ముకున్నటువంటి అమ్మవారు కావచ్చు, స్వామివారు కావచ్చు, ఎవరైనా సరే వారి యొక్క దీవెనలు అనునిత్యము వీరి వెంటనే ఉంటాయి, ఒక షాడోలాగా.
లేదు.
కాబట్టి వారికి అనునిత్యం కూడా మంచే జరిగేలాగా ఉంటుంది. కాకపోతే ఇలాంటి మంచి చేసేవారికి ఒకటి ఉంటుంది, నరదిష్టి.
ఖచ్చితంగా.
ఇలాంటి మంచి చేసేవారికి నరదిష్టి ఉంటుంది. అంటే నాలా మంచి చేస్తారనమాట. నాది వృషభ రాశి కాకపోయినా నాలా మంచి చేస్తూ ఉంటారు అందరికీ.
అంతే అంతే, నిజంగా అదైతే
సో అయితే నాలా కాదు, నిర్మలాలాగా కూడా మంచిగా చేస్తూ ఉంటారు.
అది ఇంకా మీరు చెప్పారు, చాలా thanks.
మీరు కూడా మంచి చేస్తారండి, అది చెప్పండి.
నిజమే కావచ్చు సార్, అందుకే.
సో అందరికి కూడా మంచి అవకాశాలు ఇప్పించేలాగా.
కానీ నాది వృషభ రాశి కాదు కదా సార్.
అంటే అదే చెప్తున్నా, రాశితో సంబంధం లేకుండానే మీరు మంచి చేస్తున్నారు.
ఓకే,
మీరే మంచి చేస్తున్నారంటే ఇంక వృషభ రాశి వాళ్ళు ఆలోచన చేస్తే ఇంకా చాలా మంచి చేస్తారనమాట.
ఖచ్చితంగా నిజమే.
అందుకని ఎవరింట్లో వృషభ రాశి వారు ఉన్నారా చూసుకొని వారిని కిడ్నాప్ చేయొచ్చు.
ఓహో,
కిడ్నాప్ అంటే ఇప్పుడు క్రైమ్ కింద వెళ్ళిపోద్దేమో.
అంతే కదా.
అంటే అలాంటి వారు మనతో ఉంటే ఖచ్చితంగా మనకి మంచే జరుగుతుంది అని అర్థం. ఎవరైనా పని బాట లేకుండా తిరుగుతూ ఉంటారు కదండి, వారి పక్కన వృషభ రాశి వారు అంటే ఇంక పని చేయని అవసరం లేదు, మొత్తం వాళ్ళే జరుపుకుంటుంటారు.
అంటే ఇప్పుడు వృషభ రాశి వాళ్ళకే మంచి జరగడం కాకుండా వాళ్ళ పక్కన ఎవరైనా వాళ్ళకు కూడా జరుగుతుంది అంటారు.
పక్కన ఉన్న వాళ్ళే జరుగుతుంది. అందుకోసమే ఎవరైనా అమ్మాయి ఉన్నారనుకోండి, అబ్బాయి వచ్చే అబ్బాయి వృషభ రాశి అబ్బాయి అన్నాడు అనుకోండి, ఇక ఏం ఆలోచించకుండా మ్యాచెస్ కలిసినా లేదో కూడా చూసే అవసరం లేదు. ఇక వృషభ రాశి వాళ్ళకి ఉంటే చాలు, ఇచ్చేయచ్చు.
అవసరం లేదు, అంతే.
వృషభ రాశి ఉంది అబ్బాయి కంటే ఖచ్చితంగా ఇచ్చేయచ్చు. అత్తమామలు కూడా చూసుకుంటాడు, అంత అదృష్టం ఉంటుంది.
అమ్మ నాన్నల్ని చూసుకోరు,
అమ్మ నాన్న సరే తర్వాత, ముందు అత్తమ్మ. ఇప్పుడు పిల్లల్ని ఇచ్చేవాళ్ళు ఏం ఆలోచిస్తారు? మా అమ్మని చూడాలని ఆలోచిస్తారు కానీ వాళ్ళని చూడాలని ఆలోచించరు కదా.
అది కూడా కరెక్ట్.
ఇప్పుడు ఎవరికి ఇవ్వాల్సిన న్యాయం వాళ్ళకి ఇస్తారనమాట. అది అలాంటి ఒక సంఘటనలు ఈ యొక్క సెప్టెంబర్ మాసంలో జరుగుతాయి.
ఓకే.
అందుకని ఎవరికైనా ఒక్కసారి కూడా పెళ్లి కాని వారు ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి మంచి సంబంధాలు కుదిరి పెళ్ళిళ్ళు కూడా అయ్యేటువంటి అవకాశాలు మెండు కనిపిస్తున్నాయి. అందుకని పరిగెత్తుకుంటూ వెళ్ళి పాలు తాగే కన్నా నిలబడుతూ నీళ్ళు తాగడం మంచిది అంటారు. కానీ ఈ మాసంలో వీరు పరిగెత్తాలి. పరిగెత్తితేనే పని అవుతుంది ఖచ్చితంగా.
పరిగెత్తితేనే పని.
వీసాలో ఇంటర్వ్యూస్ పాస్ అవుతారు. అలానే పోటీ పరీక్షలు ఏమైనా రాసుంటే గ్రూప్ 1, గ్రూప్ 2 ఇలాంటి వాటిలో ఏమైనా రాసుంటే ఖచ్చితంగా ఉత్తీర్ణులు అవుతారు. అలానే వీటిల్లో అదే కాకుండా మిలిటరీ కానీ పోలీస్ రంగాల్లో కలెక్టర్ లాంటి జాబ్స్ ఏదైనా గ్రూప్ 1లో రాసి ఉంటే కనుక వాటికి కూడా మంచి అవకాశాలు లభిస్తున్నాయి. అలానే వీరికి ఇంకొకటి ఉన్నది ఆప్షన్. ఏంటంటే ఆప్షన్ కాదు అది, వీరికి తెలుసుకోవాల్సిన చైతన్యం.
ఓకే.
అదేంటంటే వీరి దాంట్లో ఎవరికైతే వీరు హెల్ప్ చేస్తారో వారు వీరికి ఖచ్చితంగా హ్యాండ్ ఇస్తారు. వీరేమో గట్టి హ్యాండ్ ఇస్తే వాళ్ళు ఒట్టిచ్చి హ్యాండ్ ఇస్తారనమాట, ముట్టికాయ వేస్తారనమాట.
ఓకే,
అదొకటైతే కొంచెం గమనించుకుంటూ ఉండాలి. వీరి మనసుకి నొచ్చుకుపోతుంది, మనం ఇంత చేశాం కదా, కానీ వారు నాకు ఏమి ఇవ్వకపోయినా పర్లేదు కానీ చివరికి నేను నిలబడ్డ దగ్గర గొయ్యి తీశారు కదా అనేటువంటి ఆలోచన వచ్చేసి వీరు వైరాగ్యంలోకి వెళ్ళిపోతారు.
గమనించుకోవాలి. అవును. ఓకే,
అందుకని మనము ఎంతైతే హెల్ప్ చేయాలో అంతే చేస్తే సరిపోతుంది. అంటే మనిషికి మించినటువంటి సహాయం కూడా చేయకూడదు, హర్షవర్ధన్ లాగా అనమాట.
చేయకూడదు,
అలా చేయకూడదు. అలా చేయడం ద్వారా ఏదో ఒక రకమైన కాంట్రవర్సీలో ఇరుక్కొని తీసుకుపోయి వేసేస్తారు. అందుకని మంచి అనేది 10 మందికి తెలియకూడదు. అంటే కుడి చేత్తో చేసే సహాయం ఎడం చేతికి కూడా తెలియకూడదు.
తెలియకూడదు.
చేస్తే తెలిస్తే అది ఆటోమేటిక్గా ఏమైందంటే మూడో వ్యక్తి వస్తాడు, ఏ ఈడైనా పెద్ద హీరో అని చెప్పి నేను లేనా అని చెప్పి ముందు వాళ్ళు హెల్ప్ చేయరు, చేసే వాళ్ళ మీద నెత్తి చేయబెడతారు.
అవును. <laughs> ఖచ్చితంగా.
అందుకని హెల్ప్ చేసేది ఈ యొక్క వృషభ రాశి వాళ్ళకి ప్రత్యేకతమైనటువంటి ఆలోచన ఉంది కాబట్టి వీరికి జాగ్రత్త వహించుకోవాలని హెచ్చరిక ఇది. కేవలం నా తరపు నుంచి హెచ్చరిక. ఈ మాసంలో చేయాలి, ఎంతైతే చేయాలో అంతే చేయాలి.
హెచ్చరిక. అంతే.
యజ్ఞ యాగాలు చేశారనుకోండి, 10 మందిని పిలవండి లోక కళ్యాణార్థం. అంతేగాని నా ఇంట్లో లేదండి నాకు ఇది కావాలి అంటే ఇప్పించామనుకోండి, అది ఖచ్చితంగా అది మనం కొనుక్కొచ్చుకున్నట్టే.
అవును. అవును.
సో లోక కళ్యాణార్థం కోసం చేయండి. మనం చేసే దానం చేస్తే అది భారతదేశానికి మంచి జరుగుతుంది.
నిజం. నిజంగా.
అది వృషభ రాశి వారు ముందుంటారు కాబట్టి నా సలహా అది. అయితే వృషభ రాశి వారు ఇంకా బిజినెస్ లేదని కొత్తగా మొదలు పెట్టాలనుకున్న వారు ఎవరైనా ఉంటే ఈ మాసంలో ఖచ్చితంగా మొదలు పెట్టవచ్చు, బాగుంటుంది.
ఓకే.
అయితే 12వ తారీఖు తర్వాత మొదలు పెట్టవచ్చు.
బాగుంది.
ఎందుకంటే మనకి 7వ తారీఖున అతిపెద్ద అయినటువంటి అమావాస్య ఉన్నది ఆ రోజున, సారీ పౌర్ణమి ఉన్నది ఆ రోజున. ఈ సెప్టెంబర్ 7వ తారీఖున గ్రహణం కూడా ఉంది, చంద్రగ్రహణం. ఈ చంద్రగ్రహణానికి సంబంధించినటువంటి దోషాలు కూడా వృషభ రాశి వారి మీదకు ఉన్నాయి. వారి ఇంట్లో పెద్దవారు ఎవరైనా అక్కయ్య కావచ్చు, మదర్ కావచ్చు, ఎవరైనా పెద్దవారు వయసు మళ్ళిన వారు ఎవరైనా ఉంటే వారికి ఆరోగ్య సమస్యలు వచ్చేటువంటి అవకాశాలు అయితే మెండుగా ఉన్నాయి. అదే భార్య కనుక ఉంటే, ఆవిడ గర్భిణీ స్త్రీ అయితే స్త్రీ ఉంటే కనుక కొంచెం అవకాశాలు అయితే మెండు కనిపిస్తున్నాయి. కాబట్టి దానికి సంబంధించిన పరిహారాలు కూడా కొన్ని చేసుకుంటే వీరికి అదృష్టం బాగుంటుంది. ఇక వృషభ రాశి వారు ఈ మాసం మొత్తం కూడా ఎలా ఉంటుందంటే కనుక వీరు మంచి రోజు ఏదైనా కార్యక్రమం మొదలు పెట్టాలనుకుంటే మంచి రోజు వీరికి మంగళవారం, శనివారం వీరికి అద్భుతంగా ఉంటుంది.
ఓకే.
ఏదైనా డబ్బు రావాలన్నా, ఏదైనా జాబ్ పర్పస్లో వెళ్ళాలన్నా, ఇంటర్వ్యూస్ కోసం అయినా వీళ్ళకి మంగళవారం, శనివారం బాగుంటుంది.
మంగళవారం, శనివారం. అవును.
ఇక నెంబర్ వీరికి ఏ తిథి వచ్చేసి 4, 6 వీరికి అద్భుతంగా ఉంటుంది ఈ మాసం మొత్తం.
4, 6.
మాసం మొత్తం కూడా.
ఓకే.
ఇకపోతే వీరికి కలర్, వీరి కలర్ వచ్చేసి బ్లాక్ అండ్ వైట్. ఈ మాసం మొత్తం కూడా ఏదైనా ముఖ్యమైన పనులు వెళ్ళాడు, బ్లాక్ అండ్ వైట్ కలర్ అయితే వీరికి అద్భుతంగా ఉంటుంది.
Black and white.
ఇకపోతే వీరికి పరిహారాల విషయం, వీరికి పరిహారాల విషయం వచ్చేసి మేడి చెట్టు అంటారు.
అవును.
అంటే పండు చూడు చూడగా బాగుంటుంది, విప్పి చూస్తే పురుగులు ఉంటాయి, రుచి.
మేడి పండు చూడు మేలిమయ్యుండు, పొట్ట విప్పి చూడు పురుగులుండు.
బాగా చెప్పారు, గుర్తురాలేదు నాకు. అంటే అప్పుడెప్పుడో నేర్చుకునే కదా, మీకైతే గుర్తుంటాయి.
<chuckles> అంతేలే. <laughs> నిజమే.
అందుకే నిర్మలా గారి మైండ్ అంటే ఎప్పుడు షార్ప్గా ఉంటుంది.
Thank you sir.
అయితే ఈ మేడిపండు అంటే మేడి పండు కాదు, దీని యొక్క చెట్టు ఉంటుంది, ట్రీ. ఈ ట్రీని కనుక ఎక్కడైనా మనము ఆలయాల్లో కానీ ఎక్కడైనా వీరికి పొలాలు గట్లు ఇట్లా ఏమైనా ఉంటే కనుక అక్కడ పాతిచ్చినట్టయితే కనుక వీరి చేతుల ద్వారా వేసినట్టయితే వీరికి ఆ ఒక చెడు ఏదైతే మనం అనుకున్నటువంటి వీరికి చెయ్యి హ్యాండ్ ఇస్తారు, వీరిని మోసం చేస్తారు అనుకునేది ఏదైతే ఉందో అది తగ్గుతుంది. ఇక దీంతో పాటు ఎక్కడైనా దిష్టి దోషాలు, హిప్నాటిజం, బ్లాక్ మ్యాజిక్ లాంటివి చేసి ఈ రోజుల్లో ఈజీ అయిపోయినాయి కదా.
ఓకే.
ఎవరు నేను వసిపచ్చుకోవాలంటే ఏముంది, ఏదో గురువు గారు ఉంటారు, ఎంత డబ్బులు పోతే పోయినాయి, హిప్నటైజం చేయించేసి వశం చేసుకుంటే.
చాలా మంది సార్. బయట బయట ఎక్కడ చూసినా 10 నిమిషాలు వాళ్ళతో మాట్లాడితే కథం చెప్పేస్తున్నారు.
ఈ రోజుల్లో ఏంటండి,
బయటికి చెప్తున్నారు కూడా ఇంకా.
స్పిరిట్ పేర్స్ అని కొన్ని ఉంటాయి, స్పిరిట్స్ అని కొన్ని ఉంటాయి.
మేము చేయగలము అని.
మనం తర్వాత ఓడు మాట్లాడకూడదు, స్పిరిట్ అంటారు దాన్ని, కొత్తది ఏ టెక్నాలజీ అనమాట.
హ్మ్. హ్మ్.
దాంతో ఏం లేదండి, ఒక మంత్రం ఉంటుంది, ఆ మంత్రం చదివి ఫోన్ ఊతే చాలు, వాళ్ళు వశమైపోతారు.
హ్మ్.
అంటే అలాంటి టెక్నాలజీ మనకు ఉన్నదంట ఈరోజు.
అయ్య బాబోయ్! హ్మ్.
సో అవన్నీ కూడా వీరి బారిన వీరి దాటిని రాకుండా ఉండేందుకు, క్రైమ్ పెరగకుండా ఉండేందుకు ఇలాంటి చెట్లు నాటి వాటి ఒక శ్వాస పీల్చుకోవడం. ఇంకొకటి ఉన్నది వీరు, ఇది కఠినమైనా చేయాలి.
హ్మ్. హ్మ్.
ఏంటి అంటే వీరు ఈ మాసం మొత్తం కూడా నాన్ వెజ్ భుజించకపోవటం మంచిది. ఇది కఠినమైనటువంటి చర్యే,
<laughs> చాలా కఠినమైనటువంటిది.
చర్యే కానీ తప్పదు.
నిజమే.
వీరికి ఇంకొక అదృష్టం ఏంటంటే మనకిప్పుడు వినాయక చవితి నిమజ్జనంకి నవరాత్రులు అన్నీ అయిపోయిన తర్వాత నిమజ్జనం కూడా మనకి ఈ మాసంలోనే ఉంటుంది. ఈ నిమజ్జనం చేసేటప్పుడు పవిత్ర పూర్తంగా చేసుకోవాలి వీరు.
అవును. హ్మ్.
దాంతోపాటు వీరు పవిత్రంగా చేసుకుంటూ నైవేద్యం ఏదైతే నిమజ్జనం చేసేటప్పుడు వీరికి చింతపండు పులిహోర, దాంట్లో ఆవాలు ఎక్కువ వేయాలి, మిరియాలు వేయాలి.
హ్మ్.
అందులో వీరికి తెల్ల ఆవాలు వాడుకుంటే వీరికి ఉన్నటువంటి గ్రహరీత్యా దోషం అలా మోసపోకుండా ఉండేందుకు అవకాశాలు మెండుగా ఉంటాయి. కాబట్టి అలాంటి ప్రక్రియ చేసుకుంటే సరిపోతుంది.
Okay okay.
అలానే వీరికి గ్రహాలన్నీ కూడా బాగుండేందుకు గ్రహరీత్యా కూడా మనం నెంబర్ కూడా ఇవ్వటం జరుగుతూ ఉంది. ఇక వృషభ రాశి వారు ప్రతిరోజు పారాయణం చేసుకోవాల్సిన నెంబర్ 7249529, 7249529.
529.
ఈ నెంబర్ని ప్రతిరోజు పారాయణం చేసుకుంటే మరీ మంచి జరుగుతుంది.
Okay.
220 టైమ్స్, 220 సార్లు పారాయణం చేయాలి.
220 time.
ఎలా? చేతిలో ఏదైనా ఫ్రూట్స్, మనం తినేటువంటి ఫ్రూట్స్, అరటిపండు, బనానా ఇవన్నీ ఉంటాయి కదా, ఏదో ఒక రకమైనటువంటి ఫ్రూట్స్ చేతిలో పెట్టుకొని పారాయణం చేసి అది భుజించవచ్చు, ఎవరికైనా ఇవ్వచ్చు. దీని ద్వారా వీరికి మంచి జరుగుతుంది. ఇక నా దిష్టి దోషం పోవాలంటే ప్రతిరోజు సాయం సంధ్య వేళలో ఒక గ్రీన్ కలర్ నిమ్మకాయ, పచ్చి నిమ్మకాయ ఒకటి తనకి తానే దిష్టి తీసేసుకొని ఎక్కడైనా పొదలుగా ఉన్న చెట్లలో వేయటం, లేదా ఎడంకాలతో తొక్కటం. ఇది చేస్తే వీరికి గ్రహరీత్యా దోషాలు, అలానే ప్రకృతి దోషాలు, నరదిష్టి నరఘోష కూడా వీరికి తగ్గే అవకాశాలు మెండుగా ఉన్నాయి.
Okay.
అదృష్టవంతులయ్యేదానికి అవకాశాలు బాగున్నాయి.
Thank you so much sir.